గోదావరి పులసకు డూప్లికేట్ పులస నుంచి సవాలు ఎదురవుతోంది. డూప్లికేట్ పులస ఏంటి అంటారా? అది తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి.
నేను కరెక్ట్ కాదంటున్నా, నేను కరెక్ట్ కాదంటున్నా, నేను కరెక్ట్ కాదంటున్నా.
నేను కరెక్టే అంటున్నా, నేను కరెక్టే అంటున్నా, నేను కరెక్టే అంటున్నా, నేను కరెక్టే అంటున్నా, కరెక్ట్ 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 నేను కరెక్టే అంటున్నా, నేను కరెక్టే అంటున్నా.
మీరు ఎన్నిసార్లు అంటే నేను కూడా కరెక్ట్ కాదంటా. నేను నేను కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, నేను కరెక్ట్ కాదు అంటున్నా.
తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలను వేరు చేసే గోదావరి నదులు ఎర్రనీరు వస్తుందంటే చాలు ఓవైపు భయం, మరోవైపు ఆనందం. భయం ఎందుకు అంటే ఎక్కడ వరదలు బీభత్సం సృష్టిస్తాయా అని. ఇక ఆనందం ఎందుకు అంటే తమకు ఎంతో ఇష్టమైన పులస చేపని గోదావరి తల్లి తమ దగ్గరకు తీసుకొస్తుంది అని. ఒక చేప కోసం అంత సంతోషం ఎందుకు అంటారా? ఏడాదిలో రెండు నెలలు మాత్రమే దొరికితే ఆ మాత్రం ఆనందం ఉంటుంది కదండి మరి. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ సముద్ర జలాలలో నివసించే ఈ చేప సంతానోత్పత్తి సమయంలో గుడ్లు పెట్టడానికి ఉభయ గోదావరి జిల్లాల సముద్ర జలాల్లోకి వస్తుంది. ఆషాఢ శ్రావణ మాసాల్లో ఇక్కడ గుడ్లు పెట్టి మళ్ళీ సముద్రంలోకి వెళ్ళిపోతుంది. విలసగా పిలిచే ఈ చేప గోదావరిలోకి ఎర్రనీరు రాగా ఎదురువైపు ఈదుకుంటూ నదుల్లోకి వచ్చి రెండు మూడు రోజుల్లోని పులసగా మారుతుంది. నిజానికి పులస రెండు రకాలు. గోదావరిలో లభించేవి ఒక రకమైతే ఒరిస్సాలో దొరికేవి మరో రకం. అక్కడ నుంచి పెద్ద ఎత్తున పులస చేపలు మనకు దిగుమతి అవుతాయి. కాకపోతే వాటికి వీటికి తేడా ఏంటి అంటే ఒరిస్సా పులసలు సముద్రంలోవి, మన పులసలు స్వచ్ఛమైన గోదావరిలోవి. ఒరిస్సాతో పాటు బంగ్లాదేశ్లో దొరికిన గోదావరి జిల్లాలో దొరికిన పులసంత రుచి వాటికి ఉండదని ఆహార ప్రియులు చెప్తూ ఉంటారు. ఒరిస్సా పులసలు సముద్రంలో దొరుకుతాయి కాబట్టి టేస్ట్ తక్కువ కనుక వాటికి అంత ధర పలకదు. కానీ కొంతమంది వ్యాపారులు ఒరిస్సా పులసని గోదావరి పులసగా నమ్మించి వేల రూపాయలకు అంటకట్టేస్తూ ఉంటారు. వీటి గురించి తెలియని కొనుగోలుదారులు అవే నిజమైన పులస అని నమ్మి మోసపోతుంటారు. కొందరు విలసని పులసగా అమ్ముతూ ఉంటారు. ఇలా కొనుగోలుదారులు మోసపోకుండా కొన్ని చిట్కాలు ఉన్నాయి. విలసలు తెలుపు రంగులో ఉంటాయి. పులసలు సగం తెలుపు, సగం గోధుమ రంగులో ఉంటాయి. పులసలు కోసినప్పుడు మధ్యలో చక్రాకారంగా ఉంటుంది. మిగిలిన ఏ చేపకు ఈ వలయాకారాలు ఉండవు. జస్ట్ రోడ్డు పక్కన బుట్టలు పెట్టుకుని అమ్ముకునే వ్యాపారులు కూడా రోజుకి మూడు నుంచి ఐదు లక్షల రూపాయల వరకు పులస చేపలు అమ్మి సంపాదిస్తున్నారంటే మీరు నమ్మగలరా? కానీ ఇది నిజమండి. ఈ రేంజ్లో బిజినెస్ అవుతుంది అంటే దీనికి ఉన్న డిమాండ్ ఏ రేంజ్లో ఉందో ఈజీగా అర్థమవుతుంది కదా. పులస చేప రూటే సపరేట్. కాకపోతే కొనేసాం కదా, తినేసాం కదా అనుకోకుండా వండే విధానంలో కాస్త కేర్ తీసుకుంటే చాలు. అప్పుడు మీరే అంటారు, ఆహా ఏమి రుచి, తినరా మైమరిచి అని. మొత్తం మీద డబ్బు ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా, పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా, సినిమా స్టార్లు అయినా రాజకీయ నాయకులైనా ఎవరైనా సరే ఒక్కసారైనా ఈ సీజన్లో పులస చేప రుచి చూడాల్సిందే, బ్రేవ్ మనాల్సిందే. మీలో ఎంతమంది పులస చేప టేస్ట్ చేశారో కామెంట్ చేయండి.
మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన havish Media ని సబ్స్క్రైబ్ చేసుకోండి.